హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. Welcome back to our channel Harshini talks. Sorry అండి, నిన్న మొన్న కొంచెం స్టోరీస్ పెట్టడం సరిగా వీలవ్వలేదు. ఎందుకంటే ఫెస్టివల్ హడావిడిలో ఊరికి వెళ్ళడం, అటు తిరగడం ఇటు తిరగడమే సరిపోయింది. So లవ్ మీ అగైన్ next ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. Abhi, where are you? Ten years back నేను చూసిన అభిరామ్కి ఇప్పుడు నేను చూస్తున్న అభిరామ్కి చాలా డిఫరెన్స్ ఉంది. థింక్ చేయరా, ఇప్పుడు మనం కలిసింది కూడా ఎవరికి తెలియడానికి వీల్లేదు. ఈవెన్ నీ వైఫ్ are నీ తమ్ముడు లక్కీ ఎవరికైనా సరే తెలియడానికి వీల్లేదు. ఇది కాన్ఫిడెన్షియల్గా ఉంచితే మనకే మంచిది. నేను నీకు ఫోన్లో టచ్లో ఉంటాను అంటూ వేరే కాల్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు గౌతమ్. కానీ అభి మాత్రం అక్కడే ఉండి గౌతమ్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. అంటే ఇప్పుడు గౌతమ్ చెప్పిన దానికి అర్థం ఏంటి? వీడు నిజమే చెప్తున్నాడా? వీడంత ఈజీగా ఏ నిర్ణయానికి రాడు. ఒకసారి ఏదైనా చెప్పాడంటే అది హండ్రెడ్ పర్సెంట్ నిజం అయితే తప్ప వాడి నోటి నుంచి రాదు. అంటే చెప్తుంది నిజమేనా? దీని గురించి తెలుసుకోవాలి అంటూ అవి తండ్రి దగ్గర పనిచేసే లాయర్కి కాల్ చేశాడు. హలో అభిబాబు, చెప్పండి, ఎలా ఉన్నారు అని అడిగారు డెబ్బై ఏళ్ళ అడ్వకేట్ పట్టాభి రామయ్య గారు. హలో అంకుల్, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు అని అడిగాడు అభి. నేను కూడా చాలా బాగున్నాను బాబు. తమ్ముడు ఎలా ఉన్నాడు? నీ భార్య తను కూడా ఎలా ఉంది అని అడిగారు ఆయన. అందరం బాగానే ఉన్నాం అంకుల్, కానీ మీతో ఒక విషయం మాట్లాడాలి, చాలా అర్జెంట్. మీరిప్పుడు ఎక్కడ ఉంటున్నారు అని అడిగాడు అభి. ఇప్పుడు నా కొడుకు టెక్సాస్లో ఉంటున్నాడు, అక్కడికి వచ్చేసాను. వయసు అయిపోయింది కదా బాబు, ఎక్కడ ఉంటాను, నేను ఒక్కడినే, అందుకే కొడుకు దగ్గరికి వచ్చేసాను అన్నారు పట్టాభిరామయ్య గారు. అవునా, ఒకసారి నాకు మీ అడ్రస్ ఇస్తారా? మిమ్మల్ని ఒకసారి డైరెక్ట్గా మీట్ అవ్వాలి అన్నాడు అభి. అలాగే బాబు, నేను నీకు మెసేజ్ చేస్తాను, ఎప్పుడొస్తావు అని అడిగారు రామయ్య గారు. రేపు ఉదయం బయలుదేరొస్తాను అన్నాడు అభి. అలాగే బాబు, మంచిది, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటూ అడ్రస్ పెట్టి కాల్ కట్ చేశారు రామయ్య గారు. ఇక అభి ఆ అడ్రస్ తీసుకుని అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అయ్యాడు. అభి ఇంటికి వచ్చేసరికి లక్కీ స్వప్న ఆఫీస్కి వెళ్ళిపోవడంతో పాప హాల్లో కూర్చొని టీవీలో కార్టూన్ చూస్తూ ఉంది. అభి రాగానే అభి దగ్గరికి పరుగున వచ్చింది అభిజ్ఞ. డాడీ అంటూ అవి కాళ్ళు చుట్టుకొని ఎక్కడికి వెళ్ళిపోయావు నన్ను వదిలేసి అని పప్పి వేస్తూ అడిగింది పాప. డాడీ చిన్న పని మీద బయటికి వెళ్ళాను నాన్న, ఇప్పుడు వచ్చేసాడు కదా, ఇంకెందుకు భయపడుతున్నా బాధపడుతున్నావు చెప్పు అని ప్రశ్నించాడు అభి. నాకు చాలా ఏడుపు వచ్చింది, పిన్ని బాబా కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు, మమ్మీ ఏమో బొచ్చింది, ఇక్కడ నాకు ఆడుకోవడానికి కూడా పిల్లలు ఎవ్వరూ లేరు, అందుకే టీవీ చూస్తూ ఉన్నాను. ఇప్పుడు నువ్వు వచ్చేసావు కదా, నేను నీతో మాటలు చెప్తూ ఉంటాను చప్పట్లు కొడుతూ చెప్పింది అభిజ్ఞ. అభిజ్ఞను చూసి నవ్వుకుంటూ నా బంగారం నువ్వు అన్నాడు అభి. సరే పద, మనం మన రూమ్కి వెళ్దాం అంటూ పాపని ఎత్తుకుని తన రూమ్లోకి తీసుకుని వెళ్ళాడు అభి.
ఆ రూమ్ చూడటానికి చాలా పెద్దగా ఉండటంతో ఇంత పెద్ద రూమా, చాలా బాగుంది అంటూ దాన్ని మైమర్చి చూస్తోంది పాప. పాప వైపు చూస్తూ ఇక్కడ మంచం మీద కూర్చో అంటూ తనని మంచం మీద కూర్చోబెట్టి రూమ్లో ఒక సైడ్కి ఉన్న అల్మారా ఓపెన్ చేశాడు. అందులో బోలెడన్ని బొమ్మలు కనిపించడంతో నేను వస్తా నేను వస్తా అంటూ గోల చేయడం మొదలుపెట్టింది పాప. రా బంగారం ఇలా అంటూ పాపని దగ్గరికి తీసుకుని వెళ్ళి తనకు కావాల్సిన బొమ్మలన్నీ ఇచ్చాడు అభి. ఆ బొమ్మలు తీసుకుని మంచం మీద సెటిల్ అయిపోయి అభి ఎదురుగా కూర్చోబెట్టి ఆటలాడడం మొదలుపెట్టింది అభిజ్ఞ. అభిజ్ఞ చాలా అల్లరి చేస్తూ ఉంటే ఆ కొద్దిసేపటికి తన టెన్షన్స్ అన్నీ పక్కన పెట్టి పాపతో ఆడుకుంటూ ఉన్నాడు అభి. అభిజ్ఞ కూడా డాడీతో ఆడుకుంటూ డాడీ బుర్ర తింటూ హ్యాపీగా టైంని గడుపుతూ ఉంది. ఉదయం తినేసి పడుకున్న భార్గవి ఎప్పుడో మధ్యాహ్నంకి నిద్ర లేచింది. అక్కడే కూర్చుని ఫోన్ చూసుకుంటూ ఉన్న నర్స్ని పిలిచి నా పాప నా పాప ఎక్కడా అని అడిగింది భార్గవి. మేడం మీ పాప సార్ దగ్గర ఉన్నారు, మీరు కంగారు పడొద్దు అంది నర్స్. ఒకసారి నా పాపను చూడాలి అని తనని తీసుకుని వస్తారా అని అడిగింది భార్గవి. అలాగే మేడం, నేను ఒకసారి సార్ దగ్గరికి వెళ్ళి తీసుకొస్తాను అంటూ అక్కడి నుంచి లేచి అభి దగ్గరికి వచ్చింది. బయట నిలబడి రూమ్ డోర్ నాక్ చేసింది నర్స్. సార్ సార్ అది భార్గవి మేడం పాపను చూడాలి అనుకుంటున్నారు, ఒకసారి పాపని తీసుకుని రమ్మంటున్నారు అని వినయంగా చెప్పింది నర్స్. సరే నేను తీసుకుని వస్తాను, నువ్వు వెళ్ళు అంటూ తనను పంపించేసి తిరిగి రూమ్లోకి వచ్చాడు అభి. మంచం మీద బొమ్మలను అటు ఇటు తిప్పుతూ ఆడుకుంటూ ఉన్న కూతురు దగ్గరికి అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళాడు అభి. బంగారం మమ్మీ దగ్గరికి వెళ్దామా అని కూతుర్ని ఎత్తుకుంటూ అడిగాడు అభి. వెళ్దామని నవ్వుతూ తండ్రి మెడ చుట్టూ చేతులు వేస్తూ చెప్పింది అభిజ్ఞ. పాపని తీసుకుని రూమ్లో నుంచి బయటకి వచ్చాడు అభి. బంగారం మమ్మీ ఏమన్నా కూడా నువ్వేమీ అడ్డు చెప్పకూడదు, నేను చెప్పాను కదా మమ్మీకి నా మీద కోపం ఉంది సరేనా అని అన్నాడు అభి. అంటే ఇప్పుడు మమ్మీ నన్ను తిట్టినట్టే నిన్ను కూడా తిడుతుందా అని తండ్రి వైపు చూస్తూ అడిగింది అభిజ్ఞ. అంతే కదా, నువ్వు భయపడ్డట్టే నేను కూడా భయపడుతున్నాను మీ మమ్మీకి అని నవ్వుతూ పాపని తీసుకొని భార్గవి ఉన్న రూమ్లోకి వెళ్ళాడు అభి. అభిజ్ఞ ఇలారా అని అంది భార్గవి. డాడీ నన్ను దించు అని చెప్పడంతో కూతుర్ని నేల మీదకి దించాడు అభి. తల్లి నువ్వేమైనా తిన్నావా అని పాప చేతిని తన చేతిలోకి తీసుకుంటూ ప్రేమగా దాన్ని నిమురుతూ అభిజ్ఞ కళ్ళలోకి చూస్తూ అడిగింది భార్గవి. నేను తిన్నాను, డాడీ తినిపించాడు మమ్మీ అంటూ చెప్పింది అభిజ్ఞ. సరే బంగారం నువ్వు జాగ్రత్త అంటూ పాప నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ చెప్పింది భార్గవి. మమ్మీ నేను కాసేపు బయట ఆడుకుంటా అంటూ అక్కడి నుంచి పారిపోయింది అభిజ్ఞ. అభి కూడా మెల్లగా అక్కడి నుంచి వెళ్ళాలని ట్రై చేస్తూ ఉంటే, ఏంటి పాపని తీసుకొని వచ్చావు, పాపతో వచ్చావు కాబట్టి నిన్ను నేను ఏమీ అనలేకపోతున్నాను. అలా అని అడ్వాంటేజ్ తీసుకోకు. పాపకి డిస్టెన్స్ మెయింటైన్ చేయి. ఎక్కువ రోజులు ఇక్కడే ఉంటామని ఆశపడకు, అది ఆశగానే మిగిలిపోతుంది అంది భార్గవి. ముందు నువ్వు కోలుకో, అప్పుడు మాట్లాడుకుందాం మనం అన్నాడు అభి. ఏం మాట్లాడుకుంటాం చెప్పు? ఆ ఏం మాట్లాడుకుంటాం? అసలు ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా? ఇంకా ఏం మిగిలింది మనం మాట్లాడుకోవడానికి అని బాధగా అడిగింది భార్గవి. భార్గవి, నా మాట విను, నాకు అర్థమవుతుంది నీ బాధ, కానీ నేను అలా చేయడానికి కూడా ఒక కారణం ఉంది అన్నాడు అభి. కారణాలు కాకరకాయలు నాకు అనవసరం మిస్టర్ అభిరామ్. ఒక్కసారి మాట జారితే అది వెనక్కి తీసుకోలేము. నువ్వు నాతో చెప్పిన మాటలు నీ కూతురుతో చెప్తే తను జీవితంలో నీ ముఖం చూస్తుందా చెప్పు? నువ్వేమన్నావు అసలు? అభిజ్ఞ నీ కూతురే కాదు అన్నావు కదా, మరి ఏంటిది? నేనేది మర్చిపోలేదు అభి, టైం కోసం చూస్తున్నా అంతే. నాకు ఒక్కసారి నయమైతే ఇక జీవితంలో నీ ముఖం కూడా చూడను. నీ నీడ కూడా తాకని చోటుకి వెళ్ళి నేను నా కూతురు హాయిగా బతుకుతాం అని అంది భార్గవి. భార్గవి ఎన్ని మాటలు అంటున్నా కూడా తిరిగి ఒక్క మాట కూడా అనడం లేదు అభి. భార్గవి తను చెప్పాల్సింది చెప్పేసి అభి వైపు చూస్తూ, ఎందుకు ఇంకా ఇక్కడే ఉన్నావు? ఇక్కడేమైనా సినిమా వేస్తున్నారా? వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అంది భార్గవి. అభి ఇంకేం మాట్లాడలేక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక ఈవినింగ్కి లక్కీ, స్వప్న కూడా ఇంటికి రావడంతో వాళ్ళకి పని మీద ఢిల్లీ వెళ్తున్నా అని అబద్ధం చెప్పి అక్కడి నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఫ్లైట్ ఎక్కేశాడు. ఫ్లైట్ ఎక్కే ముందు పట్టాభిరామయ్య గారికి కాల్ చేసి విషయం చెప్పి ఫ్లైట్ ఎక్కేశాడు. కొన్ని గంటల సుదీర్ఘ ప్రయాణం తర్వాత టెక్సాస్లో ల్యాండ్ అయ్యాడు అభి. పట్టాభిరామయ్య గారు ఆయన మనవడిని అభిని పిక్ చేసుకోవడానికి పంపించారు. ఆ అబ్బాయి అభి వైపు చూసి, హలో మిస్టర్ అభిరామ్, నేను రామయ్య గారి మనవడిని అని చెప్పాడు ఆ అబ్బాయి. Hi Rahul, nice to meet you అన్నాడు అభి. పదండి ఇంటికి వెళ్దాం, తాతయ్య మీకోసమే వెయిట్ చేస్తున్నారు అన్నాడు రాహుల్. ఓకే అంటూ కారులో స్టార్ట్ అయ్యారు ఇద్దరు. ఒక గంట ప్రయాణం తర్వాత చిట్ట చివరికి పట్టాభిరామయ్య గారి ఇంటికి చేరాడు అభి. నమస్తే అంకుల్ అని వినయంగా చెప్పాడు అభి. ఎలా ఉన్నావు అభి? లక్కీ ఎలా ఉన్నాడు? నీ వైఫ్ అందరూ బాగున్నారా అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు రామయ్య గారు. నేను మీతో మాట్లాడాలి అంకుల్, చాలా అర్జెంటుగా మాట్లాడాలి అన్నాడు అభి. ఏం మాట్లాడాలి అని అడిగారు పట్టాభిరామయ్య గారు. నాన్న విషయం అన్నాడు అభి. అది విన్న ఆయన తడబడుతూ, మీ మీ నాన్న విషయమా అని తడబడుతూ ఉన్నాడు. అవును, మా నాన్న విషయమే. ఏమైనా దాస్తున్నారా నా దగ్గర? ఒక కనుబొమ్మ పైకెత్తి పట్టాభిరామయ్య గారి వైపు చూస్తూ ప్రశ్నించాడు అభి. అయినా నేను మీ దగ్గర ఏం దాస్తాను అభి, నేనేమీ దాచిపెట్టడం లేదు. ఇన్నేళ్ల తర్వాత మీ నాన్నగారి గురించి నువ్వు అడుగుతుంటే ఎందుకో ఏంటో అని ఆలోచిస్తున్నా అంతే అని కవర్ చేసే ప్రయత్నం చేశారు రామయ్య గారు. కవర్ చేయాలని చూడకండి అంకుల్, నాకు నిజం కావాలి, నిజం మాత్రమే కావాలి. మీరు చెప్పిన దాని మీదే నా ఫ్యామిలీ బ్రతుకు ఆధారపడి ఉంది. అందుకే మిమ్మల్ని ఇంతలా రిక్వెస్ట్ చేస్తూ అడుగుతున్నాను.
అదే మీ ప్లేస్లో కానీ వేరే వాళ్ళు ఎవరైనా ఉంటే నా మాట తీరు వేరుగా ఉండేది, అది గుర్తుపెట్టుకోండి అన్నాడు అభి. దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలి ఆయన పెట్టుకున్న కళ్ళద్దాలు తీసి అక్కడే ఉన్న టేబుల్ మీద పెట్టారు. చెమ్మగిల్లిన కళ్ళని కర్చీఫ్తో తుడుచుకుంటూ పైకి లేచి నిలబడ్డారు. ఆయన ఏం చెప్తాడా అన్న ఉద్దేశంతో అభి కూడా లేచి నిలబడ్డాడు. ఆయన అక్కడి నుంచి కొంచెం దూరం పక్కకి వచ్చి అభి వైపు చూశారు. అభి కూడా ఆయన ఏం చెప్తారా అని ఆయన వైపు చూశాడు. ఆయన అభి వైపు చూస్తూ, అభి నీకు నిజం తెలియాలి కదా, రా నాతో పాటు అంటూ అభిని తీసుకొని ఆయన రూమ్ వైపు అడుగులు వేశారు. మావయ్య భోజనం రెడీ అయింది, తినేసి మాట్లాడుకోండి అంది రామయ్య గారి కోడలు. మళ్ళీ వచ్చి తింటామమ్మ, కొంచెం ఇంపార్టెంట్ విషయం అంటూ అభి వైపు చూసి నువ్వు రా అభి అంటూ మెట్లు ఎక్కుతూ ఉన్నారు. ఆయన వెనకే అభి కూడా పైకి వెళ్ళాడు. ఆయన రూమ్లోకి వెళ్ళి అభి కూడా వచ్చాక రూమ్ డోర్ క్లోజ్ చేశారు. రూమ్లో ఉన్న ఫో సోఫాలో అభిని కూర్చోమని చెప్పి లైట్ అలాగే ఏసీ ఆన్ చేసి అక్కడి నుంచి కబోర్డ్ దగ్గరికి వెళ్ళారు. అసలు ఆయన ఏం చేస్తున్నారో ఏం అర్థం కావడం లేదు అభికి. అసలు ఈ అంకుల్ ఏం చేస్తున్నారు, నేనేం అడిగాను, ఈయనేం చేస్తున్నాడు అనుకుంటూ ఆలోచిస్తూ ఉన్నాడు అభి. కాసేపటికి ఆయన ఏదో ఫైల్ లాంటిది తీసి అభి ముందు పెట్టారు. నాకు ముందే తెలుసు అభి, ఇలాంటి ఒక రోజు వస్తుందని, నువ్వు నన్ను వెతుక్కుంటూ వస్తావు అన్న విషయం నాకెప్పుడో తెలుసు, అందుకే దీనిని ఇన్ని సంవత్సరాలు భద్రంగా కాపాడుకుంటూ వచ్చాను అంటూ ఆ ఫైల్ అభి చేతికి ఇచ్చారు. అభి ఆ ఫైల్ చేతిలోకి తీసుకుని దాన్ని చూశాడు. ఇది మీ నాన్నగారు ఆయన చివరి రోజుల్లో తన స్వహస్తాలతో రాసిన పత్రాలు. ఆయన ఏ విధంగా అయితే చెప్పారో అదే విధంగా నేను చేశాను. అలాగే అందులో ఒక కవర్ ఉంటుంది, అది నీ కోసమే. ఎప్పుడైతే నువ్వు నా దగ్గరికి వస్తావో అప్పుడు నీకు ఆ కవర్ ఇవ్వమని మీ నాన్నగారు చెప్పారు. అందులో ఏముందో ఇప్పటివరకు నాకు కూడా తెలియదు, ఓపెన్ చేసి చదువు, నీకు యూజ్ అవ్వచ్చు అన్నారు రామయ్య గారు. అసలు అక్కడ జరుగుతుంది మొత్తం ఒక సినిమాలా అనిపించింది అభికి. రామయ్య గారి వైపు చూస్తూ, అసలు మీకు నిజం చెప్పాలని ఉన్నప్పుడు ఇందాక ఎందుకు కవర్ చేయాలని చూశారు అని సూటిగా ఆయన వైపు చూస్తూ ప్రశ్నించాడు అభి. అన్నీ నీకు చెప్తాను, ముందు అది చదువు అంటూ ఇంకో సోఫాలో కూర్చున్నారు పట్టాభి రామయ్య గారు. అది చదువుతున్న అభి కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. తను చదువుతుంది నిజమా లేదా అబద్ధమా అన్న సందిగ్ధంలో పడిపోయాడు అభి. మొత్తం చదివి దాన్ని తిరిగి ఫోల్డ్ చేస్తూ రామయ్య గారి వైపు చూస్తూ, అంకుల్ ఏంటిది, ఇందులో ఉన్నదంతా నిజమేనా, అసలు ఏంటిది నమ్మలేకపోతున్నాను అన్నాడు అభి. అందులో ఏముందో నాకు తెలియదు, కానీ మీ నాన్నగారు చనిపోయే ముందు రాయించిన వీలునామా, దాన్ని బట్టి నాకు అందులో ఉన్న మ్యాటర్ ఏంటో కొంచెం అర్థమైంది. కానీ అది మీ పర్సనల్, అందుకే ఎప్పుడూ నేను దాన్ని తెరిచి చదవలేదు అన్నారు రామయ్య గారు.
అభి మాత్రం కన్నీళ్లు తుడుచుకొని ఒక దృఢ నిర్ణయానికి వచ్చిన వాడిలా ఆ పేపర్స్, ఆ లెటర్ అన్నీ తీసుకుని అక్కడి నుంచి కిందికి వచ్చేశాడు. అభి, నువ్వు ఇక్కడ నుంచి బయలుదేరుతున్నావని అర్థమైంది, కానీ కొంచెం తినేసి వెళ్ళు అన్నారు రామయ్య గారు కిందికి దిగుతూ. లేదంకుల్, నెక్స్ట్ టైం ఎప్పుడైనా తింటాను అన్నాడు అభి. లేదభి, నువ్వు తినేసి వెళ్ళు అంటూ పట్టుపట్టడంతో ఇక తప్పక తినడానికి కూర్చున్నాడు అభి. అభి, నువ్వు ఈరోజే వెళ్ళిపోతున్నావా? ఈరోజు ఫ్లైట్స్ తిరగవు, ఇందాకే నేను న్యూస్లో చూశాను. వెదర్ మారింది కదా, కొంచెం సుడిగాలులు ఎక్కువగా ఉంటాయని వెదర్ రిపోర్ట్ చెప్తుంది. అందుకే ముందు జాగ్రత్తగా ఫ్లైట్స్ అన్నీ క్యాన్సిల్ చేసేశారు. నువ్వు రేపటికి బుక్ చేసుకోవడం బెటర్ అన్నారు రామయ్య గారి కోడలు. లేదక్క, నేను అర్జెంటుగా వెళ్ళాలి, నా కూతురు నా కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది అన్నాడు అభి. అభి, చిన్నపిల్లాడిలా మాట్లాడకు, వెళ్ళడం సేఫ్ కాదనే కదా నిన్ను ఆపుతున్నాను, అర్థం చేసుకో అభి, నువ్వు వెళ్ళడం సేఫ్ కాదు అంటూ అభి వైపు చూస్తూ వద్దన్నట్టు సైగ చేశారు. ఆ సైగకి ఏదో తేడా కొట్టింది అభికి. అప్పుడే రాహుల్, పట్టాభిరామయ్య గారి మనవడు, కంగారుగా లోపలికి వస్తూ, మమ్మీ, తాతయ్య మన కార్ మన కార్ ఎవరో దొంగతనం చేశారు, కార్ గ్యారేజ్లో లేదు అన్నాడు రాహుల్ కంగారుగా. ఏం మాట్లాడుతున్నావు రాహుల్, కార్ లేకపోవడం ఏంటి, మొత్తం చూసావా అని కంగారుగా పైకి లేస్తూ అడిగారు రామయ్య గారు. అవును తాతయ్య, మొత్తం అంతా చూశాను, కానీ ఎక్కడా లేదు ఆయాసం తీర్చుకుంటూ చెప్పాడు Rahul. Rahul, come with me, మనం ఒకసారి వెతుకుతామంటూ బయటికి వెళ్ళాడు అభి. అభి వెనకే రాహుల్ కూడా. రాహుల్ మదర్ మాత్రం కంగారుగా కుర్చీలోనే కూర్చొని ఉన్నారు. తల్లి, ఏమైందిరా, ఎందుకు కంగారుగా కనిపిస్తున్నావు, ఏంటి విషయం అని అడిగాడు రామయ్య గారు. మామయ్య, ఆ కార్ ఆ కార్కి బ్రేక్స్ లేవు భయపడుతూ చెప్పింది ఆవిడ. ఏం మాట్లాడుతున్నావమ్మా, ఆ కార్కి బ్రేక్స్ లేకపోవడం ఏంటి, అసలు ఎందుకు నువ్వు కంగారు పడుతున్నావు కంగారుగా అడిగారు రామయ్య గారు. ఇందాక నేను కిచెన్లో వంట చేస్తూ గ్యారేజ్ వైపు చూశాను, నాకు అక్కడ అక్కడ అంటూ జరిగింది చెప్పడం మొదలు పెట్టారు ఆవిడ. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో, ఆ గ్యారేజ్లో ఏం చూసిందో తను నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.